హైదరాబాద్లోని పెర్రిగూడ పరిధిలోని హెచ్పీసీఎల్ బంకులో నీళ్లు కలిసిన పెట్రోల్ను పోయడంతో వాహనదారుడు వాగ్వాదానికి దిగాడు. నిన్న రాత్రి బ్రేజా కారులో మహేష్ వాహనదారుడు పెట్రోల్ కొట్టించగా ఇక ఈ ఉదయం కారు ఆగిపోయింది. వాహనదారుడు కారు ఆగిపోవడంతో మెకానిక్ దగ్గరికి వెళ్ళగా నీళ్లు కలిసిన పెట్రోల్ కొట్టారని మెకానిక్ చెప్పాడు. దీంతో పెట్రోల్ బంక్ దగ్గర వాటర్ బాటిల్లో పెట్రోల్ కొట్టించగా నీళ్లు కలిసి ఉండడం చూసి సిబ్బందితో వాగ్వాదానికి దిగాడు. ఇక వాహనదారులను మోసం చేస్తున్నారని కేసు పెడతానంటూ ఘర్షణకు దిగాడు.
మన చెయ్యి ఆరదు. మేము కావాలంటే ఇప్పుడు ఏంది ఇది తీసుకొని సైడ్ పోయి మంట పెడతాము. వాటర్ వచ్చే మంట
కాదన్నా బ్రదర్ బ్రదర్ సరేనే,
మంట మామూలుగా వాడుతుందిగా.
నేను అది ఇదే ఇదే పోతాను.
మరి బండి ఎందుకు ఖరాబ్ అయింది?
అన్న అన్న ఎందుకు మండుతో చెప్తా,
బండి ఎందుకు ఖరాబ్ అయింది?
నువ్వు
ఎందుకు మండుతో చెప్తా. ఆల్రెడీ సగం పెట్రోల్ ఉంది, సగం వాటర్ ఉన్నాయి. పెట్రోల్ ఉన్న కాడికి మండుతుంది,
నేను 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 ఏమంటున్నా
వాటర్ కలవంది అట్లా రాదు.
పెట్రోల్ ఉన్న కాడికి మండుతుంది.
ఆ వాటర్ కింద అట్లా అసలు రానే రాదంటే క్లారిటీ వచ్చిందన్న.
నేను ఏమన్నా ఈడికి మండదు కదన్న.
అన్నా అది ఏం-
నువ్వేం చెప్ప కాగరా.
హైదరాబాద్లోని షెర్రిగూడ పరిధిలోని హెచ్పీసీఎల్ బంకులో నీళ్లు కలిసిన పెట్రోల్ని పోయడంతో వాహనదారుడు వాగ్వాదానికి దిగాడు. నిన్న రాత్రి బ్రేజా కారులో మహేష్ వాహనదారుడు పెట్రోల్ కొట్టించగా ఈ ఉదయం కారు ఆగిపోయింది. ఇక్కడ వాహనదారుడు కారు ఆగిపోవడంతో మెకానిక్ దగ్గరికి వెళ్ళగా నీళ్లు కలిసిన పెట్రోల్ కొట్టారని మెకానిక్ చెప్పాడు. దీంతో పెట్రోల్ బంక్ దగ్గర వాటర్ బాటిల్లో పెట్రోల్ కొట్టించగా నీళ్లు కలిసి ఉండడం చూసి సిబ్బందితో వాగ్వాదానికి దిగాడు. ఇక వాహనదారులను మోసం చేస్తున్నారని కేసు పెడతానంటూ ఘర్షణకు దిగాడు.
సరేనే,
నేను అది ఇదే ఇదే పోతాను.
మరి బండి ఎందుకు ఖరాబ్ అయింది?
అన్న అన్న ఎందుకు మండుతో చెప్తా,
బండి ఎందుకు ఖరాబ్ అయింది?
నువ్వు.
ఎందుకు మండుతో చెప్తా. ఆల్రెడీ సగం పెట్రోల్ ఉంది, సగం వాటర్ ఉన్నాయి. పెట్రోల్ ఉన్న కాడికి మండుతుంది,
నేను నేను
వాటర్ కలవంది అట్లా రాదు.
పెట్రోల్ ఉన్న కాడికి మండుతుంది.
ఆ వాటర్ కింద అట్లా అసలు రానే రాదంటే.
నేను ఏమన్నా ఈడికి తీసేద్దామని.
క్లారిటీ వచ్చిందన్న.